నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, మనం ఎప్పుడూ కూడా చేతిలో మాత్రమే డబ్బులు కాదండి, మనకి అకౌంట్లో కూడా ఒక బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మనకి ఉంటూ ఉండాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలా అమౌంట్ అనేది మనం ఎంతో కొంత ఒక టెన్ థౌజండ్ అయినా సరే మినిమం అకౌంట్ అనేది మన బ్యాంకులో ఉండాలి అమౌంట్ అనేది అనుకుంటూ ఉంటాం. అలా ఉండకుండా ఏదో ఒక ఖర్చు అయిపోతూ ఉంటుంది, బ్యాంకులో నుంచి డ్రా చేసేస్తూ ఉంటాం, మనీ అనేది ఖర్చు అయిపోతూ ఉంటుందండి. అలా కన అలా కాకుండా ఎప్పుడూ కూడా మన చేతుల్లోనూ మన బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు ఉండాలి అకౌంట్లో అంటే నిజంగా ఒక సేఫ్టీ కోసం ముందుగానే ఒక ఒక ఐదు వేలు మినిమం ఒక ఐదు వేల దగ్గర నుంచి ఐదు లక్షల వరకు కూడా మినిమం బ్యాలెన్స్ని మెయింటైన్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. అలా అమౌంట్ అనేది ఎప్పుడూ కూడా తగ్గకుండా మనీ వస్తూనే ఉండాలి అని అంటే ఒక పవర్ఫుల్ అయిన ఒక magical నెంబర్ గురించి తెలియజేయబోతున్నానండి. నిజంగా మంచి రిజల్ట్ అండి ఇది. ఒక్కసారి మీరు ఉపయోగించి చూడండి ఈ నెంబర్ని. ఇంకా ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారు కొత్తగా అనుకున్న వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు మన నోటిఫికేషన్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. మనం అండి మనీ గురించి ఎన్నో రకాలుగా అంటే మనీ ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనడం కోసం పూజలు పరిహారాలతో పాటు ఎన్నో రకాల angel numbers, switch words, manifestations manifestation ద్వారా కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు చూడబోయే ఈ నెంబర్ అండి ఒక గ్రాపోవై నెంబర్ అండి. నిజంగా మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఈ గ్రాపోవై నెంబర్స్, ఏంజల్ నెంబర్స్ ఎలా అయితే మనకు ఉన్నాయో ఈ విశ్వం మనకు అందించిందో అలాగే గ్రాపోవై నెంబర్స్ ద్వారా కూడా మనం మనీని అట్రాక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే నమ్మకంతో చేసుకోవాలండి. చాలామంది అక్క నిజంగా మాకు ఇలా చేస్తే వస్తుందా, మేము ఎన్నోసార్లు చేసాము మాకు రాలేదు రాలేదు అని కూడా కొంతమంది అంటున్నారు. కొంతమంది అక్క నేను చేశాను నిజంగా మీరు అన్నట్టుగానే జరిగింది, అంతకు ముందుగానే మాకు దక్కింది అమౌంట్ అని కూడా చాలామంది అంటున్నారు. నిజంగా మన టైము కర్మఫలాలు అన్నీ కూడా కలిసి రావాలంటే కర్మఫలం తగ్గడం కానీ నిజంగా టైం అనేది సమయం అనేది కలిసి వచ్చింది అని అంటే మనం చేసే పరిహారాలు కూడా వెంటనే ఫలిస్తాయండి. మన టైం అనేది బాగోపోతే ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాం, ఏదైనా సరే ఒక తప్పు అనేది మన మీద లేకుండా కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నప్పుడు అనుకునే ఫస్ట్ మా ఫస్ట్ మాట ఏంటి అని అంటే నా టైమే బాగోలేదురా, ఈరోజు ఏం చేసినా సరే గొడవగానే ఉంది, ఏం చేసినా సరే ప్రాబ్లంగానే ఉంది అని అనుకుంటూ ఉంటాం. అలాంటిది మనం ఇప్పుడు చేసే ఈ పరిహారాలు నిజంగా మనకి వెంటనే ప్రతిఫలాన్ని ఇవ్వాలి అని అంటే కనుక ఫస్ట్ మనం మన నమ్మకాన్ని మాత్రం ఏ మాత్రము కూడా వదలకూడదండి. నమ్మకం అనేది నేను ఎప్పటికైనా సరే నేను ఇలాంటి ఒక పరిస్థితి నుంచి బయటకు రాగలను, విశ్వం నాకు సహాయం చేస్తుంది అన్న నమ్మకంతో మనం ఉండాలే కానీ మన నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకూడదండి. అబ్బా ఇంక చేశానులే, ఇంకా రాదులే, మనకి ఎన్ని చేసినా ప్రయోజనం లేదు అన్న మాట మాత్రం రాకుండా కష్టపడి నిజంగా మనం ఎంతైతే కష్టపడుతున్నామో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా అంతకంటే పది రెట్లు ఎక్కువగా పెరగడం కోసమే చేస్తున్నామండి. అంతేగాని హార్డ్ వర్క్ చేయకుండా అక్క ఇంట్లో ఉండి కూర్చొని ఇలా చేసుకుంటేనే మనకి మనీ వచ్చేస్తుంది అని అనుకుంటే మనకి మనం ఎందుకు పనికి వెళ్ళడం అని. పనులు చేయకుండా, హార్డ్ వర్క్ చేయకుండా, ఉద్యోగాలు చేయకుండా ఈ నెంబర్లు మాత్రమే ఉపయోగించాలి అని మనకి ఎక్కడా చెప్పలేదండి. మనకి నిజంగా తాంత్రిక పద్ధతుల్లో చెప్పినట్టుగా ఇలాంటి ఒక గ్రాపోవై నెంబర్స్ కానీ లేదంటే కనుక చేసే పరిహారాలు ఏదైనా సరే హార్డ్ వర్క్ ఫస్ట్ ముఖ్యమండి. వాటితో పాటు మనం ఇలాంటివి విషయాలను మనం ఫాలో అవుతూ ఉండాలి. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి friends, double seven five three one nine one, double seven five three one nine one ఈ నెంబర్ అండి. మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఈ నెంబర్ని మీరు రోజు కూడా చాంట్ చేస్తూ ఉన్న ఒక నిమిషం పాటు చూస్తూ ఈ నెంబర్ని చూస్తూ double seven five three one nine one, seven seven five three one nine one అని నెంబర్స్ విడివిడిగా మనం చాంట్ చేసినా సరే ఒక్క నిమిషం పాటు, లేదనుకుంటారా మార్నింగ్ లేవగానే మీ అరచేతుల్లో అంటే మన అరచేతుల్లో రిస్ట్ ఉంటుంది కదా, మనం వాచి కట్టుకునే చోటైనా సరే ఈ నెంబర్ని మనం ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవడం కానీ చేయాలండి. Double seven five three one nine one అనే నెంబరు మన అరచేతుల్లో ఈ లెఫ్ట్ హ్యాండ్లో అండి, బొటనవేలి క్రింది భాగంలో శుక్ర భగవాన్ నివసించే స్థలంలో అయినా సరే ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఒక్కసారి మీ అరచేతిలో రాసుకోవడం కానీ లేదంటే కనుక ఒక్క నిమిషం చాంట్ చేయడం కానీ చేస్తూ ఉండాలండి. రెగ్యులర్గా మనం చేస్తూ ఉండాలి కొన్ని రోజుల పాటు. ఒక ఫార్టీ ఎయిట్ డేస్ మీరు ఖచ్చితంగా ఇలా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఏదైతే కనుక బ్యాంకు మనీ అనేది బ్యాంకులో ఉన్న మనీ మీకు తగ్గిపోతూ ఉందో అకౌంట్లో నేను ముందు చాలా వరకు కూడా వన్ ల్యాక్ వరకు కూడా బ్యాలెన్స్ ఉంచు ఉందక్క నా అకౌంట్లో, నేను ఖర్చు ఏదో ఒక ఖర్చు వచ్చి తగ్గిపోతూ ఉంది, అసలు ఇప్పుడు బ్యాంకులో బ్యాలెన్స్ అనేది లేదు అని బాధపడే వాళ్ళందరూ కూడా అండి ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా అమౌంట్ అనేది మనకి ఏదో ఒక రకంగా విశ్వం మనకి అందచేస్తూనే ఉంటుంది, కానీ ఉన్న అమౌంట్ అంతా కూడా తగ్గడానికి అవకాశం ఉండదండి. ఎందువల్లంటే ఈ నెంబర్స్కి అంత శక్తి ఉంటుందండి. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది. అందువల్ల ఈ నెంబర్స్ అన్నీ కూడా కలిపి మనం ఉపయోగించడం వల్ల మంచి రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా దక్కుతుంది. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. మనం అయ్యో జరగలేదే అని చెప్పేసి మనం వదిలేసి ఊరుకున్నంత మాత్రాన నిజంగా మన ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవ్వవు. కాబట్టి మన చేసిన పుణ్యం అనేది ఎక్కడా పోదండి. ఏదో ఒక రోజున మనకి ఇప్పుడు చేసాము వెంటనే మనం అనుకున్న ఒక రోజులో రాలేదక్క, రెండు రోజుల్లో రాలేదు, ఇంకా చేయడం వేస్ట్ కదా అని అనుకున్నంత మాత్రాన ఇప్పుడు ఈ రోజు చేసిన ఈ ఈ పరిహారానికి తగిన ప్రతిఫలం అనేది మనకి కొద్ది రోజుల తర్వాత, ఆ తర్వాత ఎప్పుడైతే మనకి అవసరమో ఆ తర్వాతైనా విశ్వం మనకి అందిస్తుందండి. అందువల్ల నమ్మకంతో చేసుకోండి, ఏ కష్టమో కూడా ఊరికే పోదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.